జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చారు. అక్కడ మిర్చి రైతులతో మాట్లాడారు. ఆ మిర్చి రైతులతో మాట్లాడిన ఒక్క ఆడియో కూడా లేదు. మాట్లాడుతున్నారు కానీ ఆడియో లేదు. ఎందుకని? పోలీసులు లేరు, జనం ఎగబడుతున్నారు, కనీసం మీడియా కెమెరాలు కూడా పోలేకపోయాయి. మీడియా కెమెరాలు అంటే వాళ్ళు పట్టుకొని ఆ మైకులు కానీ పోలేకపోయాయండి. సరే కెమెరాలు దూరం నుంచి పెడతారు కానీ ఆ మైకులు కూడా పోలేకపోయాయి. ఆ వాయిస్ కూడా లేదు, పోలీసులు లేరు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడితే ఆ లైవ్లో కూడా వాయిస్ రాలే. ఎందుకని? తర్వాత ఏ ఛానల్ ఆ ఛానల్ సపరేట్గా ఆ జగన్ గారు మాట్లాడేసిన తర్వాత ఏం మాట్లాడారో చూపెట్టుకుంటున్నారు కానీ ముందు డైరెక్ట్ లైవ్లో చూపించట్లేదు. ఎందుకంటే ఈ మీడియా అక్కడి వరకు పోయే పరిస్థితి లేదు, ఏదైతే మైకులు పెట్టేంతవరకే. ఆయనేమో గొంతు మొత్తం అంతా కనుక గొంతు పోయింది, బొంగురు పోయింది, గట్టి గట్టి గరిచి మాట్లాడుతున్నారు. ఇంత దారుణమైనటువంటి భద్రత ఆయన కల్పించారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ గుంటూరు మిర్చి యార్డుకి బయలుదేరిన ఇంటి దగ్గర నుంచి ఆ యార్డు దగ్గరకు పోయేసరికి విపరీతమైన జనం మీద పడుతున్నారు, కాళ్ళు దొక్కుతున్నారు, పోలీసులు లేరు. అయినా కూడా ఆయన నవ్వుతూనే కొంచెం పక్కకు పోండి అంటున్నారు, కొంచెం ముందుకు పోండి అంటున్నారు, వాళ్ళతో త్వరగా మాట్లాడుతాను బొమ్మలు అక్కడ ఉన్నారు కదా వాళ్ళతో మాట్లాడుతూ కొంచెం ఆగండి అంటున్నారు. అంతా నవ్వుతూనే ఆయన అంటూ ఉంటే అరే ఇంత అలజడి ఉంది అక్కడ, సెక్యూరిటీ లేదు, మీద జనం పడిపోతున్నారు. ఆయన రైతులతో మాట్లాడుతుంటే ఆ వాయిస్ కూడా బయటకు పోయే పరిస్థితి లేదు. అయినా కూడా ఎక్కడ అసహన పడతలేరు, ఎక్కడ చికాకు పడతలేడు. ఎట్లొచ్చిందిరా బాబు ఈయనకి ఇంత ఓపిక అనిపించింది. అంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చింది? వేరే వేరే లీడర్ ఏంటంటే అంటారు, మనకు తెలుసు కదా ఎట్లా అంటారు అని కొందరు అంటారు, మరి కొందరేమో ఏం తమాషాగా ఉందా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అంటారు. లేదంటే కొందరు అంటే తీసి పెటా పెటా కొట్టే వాళ్ళని చూసాం, తీసి అని చెప్పి రకరకాల వాళ్ళని చూసాం. ఇంత అసలు జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా ఒక అసహనాన్ని, ఫ్రస్ట్రేషన్ని చూపించింది. అప్పుడని ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ పాండి ఇట్లా మళ్ళీ నవ్వేస్తారు, స్మైల్. అలా అంత ఓపిక. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు గారు అనుకోండి ఒకసారి కూడా చంద్రబాబు సార్ మాట ఆయన ప్రస్తావించారు ఆల్మోస్ట్ చాలాసార్లు.
ఈరోజు కూడా చంద్రబాబు గారు మీ ఇంటికి మీ సెక్రటేరియట్కి కూతవేటు దూరంలో ఉంది మిర్చి యార్డు, వీళ్ళు ఇంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, వీళ్ళ బాధలు వినిపించలేదా, వీళ్ళ కష్టాలు తీర్చకపోతే రైతుల తరపున మేము అండగా ఉంటాం, మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదిగో మేము అధికారంలో ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల్లో అని చెప్పి ఒక పోస్టర్ చూపించారు. ఈ విధంగా డిస్ప్లే చేసేవాళ్ళం, ఏ ధర ఎంత అని చెప్పి అంతకు తక్కువకు కొనే పరిస్థితి లేకుండా ఉండే. ఇప్పుడు అటువంటివి ఏవీ కనిపించట్లేదు. వాళ్ళని ఆదుకోవాలి, లేకుంటే మేము పోరాటానికి సిద్ధపడతాము అని చెప్పి అన్నారు. ఇక్కడ చూడండి, ఎక్కడే కనుక పోలీసులను భద్రత లేకుండా చేశారు, కక్షపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పి అప్పుడు కూడా ప్రభుత్వాన్ని ఆయన ఏమీ నిందలేయట్లేదు, ఫ్రస్ట్రేషన్ చూపించట్లేదు. అప్పుడు కూడా ఏమంటున్నారు, చంద్రబాబు గారు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అధికారం మీకు ఎల్లవేళలా ఉండదు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు కూడా ఇలాగే సెక్యూరిటీ లేకుండా చేస్తే ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. అంటే ఈ ప్లేస్ మీకు వస్తే ఎట్లుంటుందో మీరు ఊహించుకోండి, ఈ విధంగా సెక్యూరిటీ తీసేయడం ఏంటి అని. నిజమే, అంతమంది ఉన్నప్పుడు సెక్యూరిటీని తీసేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అట్లా చేశారు, ఎందుకు అట్లా చేశారు? అయినా అసలు ఈయన ఓపిక చూడండి, కాలు తొక్కేస్తూ ఉన్నా, మీద పడుతూ ఉన్నా, ఆయన కింద పడిపోయే పరిస్థితి వచ్చినా, రైతులతో మాట్లాడే ఆడియో బయటకు రాకపోయినా, మీడియాతో మాట్లాడే బయటకు రాకపోయినా, పోలీసులు లేకపోయినా ఒక్కరిని నిందిస్తలేడు, ఒక్క దగ్గర అసహనం చూపెడతలేడు, నవ్వుతూనే అంతా కార్యక్రమాన్ని అయితే ముగించేసుకున్నారు. నిజంగానే ఎవరికైనా ఏదైనా సాధించాలి అంటే చాలా ఓపిక కావాలి అంటారు. బహుశా ఈయనకు చాలా విషయాలు ఇటువంటి ఓపిక ఉందేమో. ఈయన రాజకీయ జీవితం మొదలైనప్పటి నుంచి కూడా, సరే అంతకుముందు వ్యాపారవేత్తగా అన్నది జనం దగ్గర నుంచి చూడలేదు కాబట్టి ఒక రాజకీయ నాయకుడిగా మొదలుపెట్టిన దగ్గర నుంచి చెప్పాలంటే సున్నా నుంచి మొదలెట్టిండుగా రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత. ఇంకా అప్పటి నుంచి ఈ స్థాయికి రావడం వెనక కూడా బహుశా ఈయనకున్నటువంటి ఈ ఓపిక ఇదే ఒక రక్షణగా ఉంటూ వస్తుందేమో. అంటే ఉండే చాలా రక్షణ కవచాల్లో ఇది ఒకటేమో అనిపించింది.